Hi friends, నమస్తే అండి. Welcome back to my channel. ఈరోజు మన రెసిపీ నెల్లూరు స్పెషల్ నెయ్యి కారం దోశని ఈ వీడియోలో మీతో share చేసుకోబోతున్నానండి. దోశ ప్రిపరేషన్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది, కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. వీడియోలోకి వెళ్ళి ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా మరి. ఒక బౌల్ తీసుకొని దీనిలోకి 1 కప్ మినపప్పును తీసుకుంటున్నానండి. తర్వాత దీనిలోకి 3 కప్పుల బియ్యము, 1 టీ స్పూన్ మెంతులను వేసుకొని ఈ వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ మంచినీళ్ళతో శుభ్రంగా 2-3 సార్లు కడుక్కోవాలన్నమాట. ఇలా కడుక్కున్న తర్వాత ఇవి మునిగే అంతవరకు నీళ్లు పోసుకొని మూత పెట్టుకుని కనీసం 5-6 గంటలు నానబెట్టుకోవాలండి. నేనైతే 6 గంటలు నానబెట్టుకున్నాను. అంతేకాదండి, ఇక్కడ నానబెట్టుకున్నటువంటి దోసల బియ్యం అన్నది గ్రైండర్లో రుబ్బుతున్నానండి. అందుకని 3 గ్లాసుల బియ్యం తీసుకున్నాను అనమాట. అదే మిక్సీలో రుబ్బుకునే వాళ్ళు అనుకోండి 2.5 గ్లాసులు బియ్యం తీసుకుంటే సరిపోతుంది. ఇంకొక 10 నిమిషాల్లోని మనము దోసల పిండి రుబ్బుతాము అనగా వేరొక బౌల్ తీసుకొని దీనిలోకి పావు కప్పు అటుకులు తీసుకోవాలన్నమాట. ఈ అటుకుల్ని శుభ్రంగా మంచినీళ్ళతో ఒక 2 సార్లు కడుక్కొని మునిగే అంతవరకు నీళ్లు పోసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలన్నమాట. తర్వాత గ్రైండర్ తీసుకొని మనం నానబెట్టుకున్నటువంటి అటుకులు, నానబెట్టుకున్నటువంటి మినపప్పు, బియ్యము వేసుకొని ఇది నలగడానికి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని ఇక్కడ దోసల పిండి అన్నది కొంచెం బరకగా రుబ్బుకోవాలండి. ఇలా రుబ్బుకున్నటువంటి దోసల పిండి ఒక బౌల్లోకి తీసి మూత పెట్టుకుని ఒక రాత్రంతా పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ డే మార్నింగ్కి ఈ దోసల పిండిలోకి రుచికి అనుగుణంగా ఉప్పు, కొంచెం వాటర్ అన్నది వేసుకుని అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత దోసల పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటుందన్నమాట. ఇలా రెడీ అయినటువంటి పిండిని పక్కన పెట్టుకుందాము. అంతలోకి మనదైతే కారం దోశ కదండి, మరి దోశ మీద కారం అనేది రెడీ చేసుకోవాలి కదా. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని 10 నుండి 12 ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. ఈ ఎండుమిరపకాయల్ని నీళ్లు పోసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాము. మీకు టైం లేదు అనుకోండి, దీనిలోకి వేడి నీళ్ళు వేసుకుని ఒక 2 నిమిషాలైనా పెట్టుకోవచ్చు అనమాట. 10 నిమిషాలైన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇలా నానబెట్టుకున్నటువంటి ఎండుమిరపకాయలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 2 మీడియం సైజు ఆనియన్స్ని వేసుకొని మనం ఎండుమిరపకాయలు నానబెట్టుకున్నటువంటి వాటర్ ఉంది కదండి, అది కొంచెం వేసుకొని దీనిలోకి పావు టీ స్పూన్ ఉప్పును కూడా వేసుకొని ఫైన్ పేస్ట్గా చేసుకోవాలండి. ఇలా చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలన్నమాట.
ఇలా రెడీ చేసుకున్నటువంటి కారాన్ని పక్కన పెట్టుకుందాము. తర్వాత మన దోశలోకి ఒక మంచి చట్నీ రెడీ చేసుకుందామండి. దీనికోసమైతే పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకుని దీనిలోకి 1.5 కప్పు పల్లీలను వేస్తున్నానండి. లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ పల్లీలు అన్నవి వేడి అన్నది లోపలికి వెళ్ళి గింజ బాగా వేగే అంతవరకు వేపుకోవాలన్నమాట. ఇలా వేపుకున్నటువంటి పల్లీల్ని పక్కన పెట్టుకుందాము. తర్వాత ఇదే ప్యాన్లోకి దీనిలోకి 1 టీ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలండి. దీనిలోకి రుచికి అనుగుణంగా పచ్చిమిరపకాయలను వేసుకోవాలన్నమాట. నేనైతే సగానికి తుంచుకున్నటువంటి 5 పచ్చిమిరపకాయలు వేసుకొని ఈ పచ్చిమిరపకాయల మీద కొంచెం లైట్గా తెల్ల తెల్లగా వస్తుంది అన్నంత వరకు వేపుకొని దీన్ని కూడా పక్కన పెట్టుకుందాము. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేపు పెట్టుకున్నటువంటి పల్లీలు, పచ్చిమిరపకాయలు, 1 టీ స్పూన్ జీలకర్ర, రుచికి అనుగుణంగా ఉప్పును కూడా వేసుకొని
నలగడానికి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్గా చేసుకోవాలండి.
అయితే ఇక్కడ చట్నీ అన్నది మాత్రం ఇలా రుబ్బుకున్నటువంటి చట్నీని 2 బౌల్స్లోకి తీసుకున్నానమాట. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఒక చట్నీ అన్నది చాలా గట్టిగా ఉంది కదా, దీన్ని అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇంకో చట్నీ చూడండి కొంచెం జారుడుగా ఉంది కదా, ఈ చట్నీలోకి అయితే నేను తాలింపు పెట్టుకున్నాను అనమాట. దీనిలోకి మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకుని తాలింపు పెట్టుకుని ఈ జారుడు చట్నీలోకి ఈ తాలింపును వేసుకుని అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. తర్వాత పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకుని పాన్ అన్నది బాగా వేడి చేసుకోవాలండి. నేను ఇక్కడ తీసుకున్నటువంటి పాన్ ఐరన్ పాన్ అనమాట. అందుకని దీని మీద 1 టీ స్పూన్ ఆయిల్ను వేసుకొని కొంచెం ఆనియన్తోని ఈ ఆయిల్ అంతా ప్యాన్కి స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి దోశల పిండిని వేసుకుని దోశ వేసుకొని ఫ్లేమ్ అన్నది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ దోశ అన్నది బాగా కుక్ అవ్వాలండి. ఇలా కుక్ అయిన తర్వాత దీనిలోకి మనం ముందుగా గట్టి చట్నీ అన్నది పక్కన పెట్టుకున్నాం కదా, అది 2 టేబుల్ స్పూన్, తర్వాత కారం చట్నీ 1 టేబుల్ స్పూన్, 1 టీ స్పూన్ నెయ్యిని కూడా వేసుకొని దోశ అంతా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. అంతేకాదండి, ఈ దోశ అన్నది మంచి టేస్ట్ రావాలి అంటే మీకు నెయ్యి అన్నది ఇంకొంచెం ఎక్కువ వేసుకుంటే వస్తుందన్నమాట. నెయ్యి అన్నది పూర్తిగా మీ ఇష్టానికి అనుగుణంగా వేసుకోవచ్చండి. ఇలా వేసుకున్న తర్వాత ఫ్లేమ్ అన్నది పూర్తిగా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని దోశ చుట్టూరుగా 1 టీ స్పూన్ నెయ్యిని కూడా వేసుకుని ఈ దోశ అన్నది మంచి బంగారు వర్ణం వచ్చే అంతవరకు వేగనివ్వాలన్నమాట. ఇలా వేగినటువంటి దోశని డిషౌట్ చేసుకోవటమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండేటువంటి నెల్లూరు కారం గీ దోశ రెడీ. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.